ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి నోట నుండి ఈ మాటను వింటున్నాం. అదేమంటే, దయచేసి మా కొరకు ప్రార్థన చేయండి, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి, మా కుమారుని కొరకు ప్రార్థన చేయండి, లేదు నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి, లేదు మా ఆర్థిక పరిస్థితుల కోసం ప్రార్థన చేయండి కదా. నేను ఎక్కువగా వినే ప్రార్థన వస్తుంది, ఎక్కడికి వెళ్ళినా సరే ఇవే వింటూ ఉంటాను. నా కోసం ప్రార్థన చేయండి, మా భర్త గారి కోసం ప్రార్థన చేయండి, నా కుమారుని కోసం ప్రార్థన చేయండి, నా ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి, నా ఆర్థిక పరిస్థితుల కోసం ప్రార్థన చేయండి. ఒకవేళ ఇలా వినకపోతే మరి ఇంకొక రకమైన మాటలు వింటూ ఉంటాను. అదేమంటే, ప్రార్థన చేస్తున్నాం, చాలా కాలంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం, కనిపెడుతున్నాం, అడుగుతున్నాం దేవుణ్ణి. సో ఇలా ఇందాక మొదటిగా కొంతమంది చెప్పిన మాట కొందరైతే, సో ఇప్పుడు చెప్పాను కదా, ప్రార్థన చేస్తున్నాం, అడుగుతున్నాం, కనిపెడుతున్నాం అని అడిగేవారు కొందరు. చూడండి, నేను క్రైస్తవులలో చూసినప్పుడు ఇది మరొక మూఢనమ్మకంగా కనిపించింది. ప్రార్థన చేయవద్దు అని నేను చెప్పట్లేదు. బైబిల్ గ్రంథం ప్రార్థన చేయడానికి సో చాలా కీలకమైన ప్రాధాన్యత ఇచ్చింది. భక్తులు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఆయన శరీరధారి అయిన దినాల్లో మహావేదన, రోదన, కన్నీళ్లు, యాచనతో ఆయన దేవునికి సమర్పించాడు అని చెప్పేసి మనం చదువుతాం. అయితే ఒకటి గమనించండి, సాతాను ప్రతి ముఖ్యమైన విషయాన్ని ఒక ఆచారం చేసుకుంటూ వస్తున్నాడు. ఆ రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఛాలెంజ్గా ఉన్న ఒక విషయం ఏంటంటే, ఆచారము, అలవాట్లు, మత సంబంధమైన పద్ధతుల్లో మునిగిపోయిన సో యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు ఈ రోజుల్లో కూడా సంఘంలో క్రైస్తవ్యానికి విరోధంగా ఉంటున్న ఒక పెద్ద తెగ ఏంటంటే, సో సాతాను ప్రతి ప్రాముఖ్యమైన విషయం గమనించండి, ఆ విషయం ఒకప్పుడు ప్రాముఖ్యమైందే, కానీ కాలగమనంలో సాతాను దాన్ని ఏం చేస్తాడంటే ఒక ఆచారము, ఒక అలవాటు, ఒక మూఢనమ్మకంగా చేసేస్తాడు. ఈ విషయంలో మనము అలర్ట్గా ఉండాలి. అలా చేసేస్తాడు. ఈ రోజుల్లో క్రైస్తవులందరూ కూడా, ఎక్కువ మంది క్రైస్తవులు అనాలి, అందరూ అనడం పొరపాటు అవుతుంది. ఎక్కువ మంది క్రైస్తవులు ఏంటంటే ఒక విధమైన మూఢనమ్మకం. ప్రార్థనకు వద్దాం, ఆరాధనకు వెళ్దాం, మీటింగ్కి వెళ్దాం, అక్కడ పాస్టర్ గారు ప్రార్థన చేస్తాడు, సో ఆయన దగ్గరికి వెళ్ళి ఓ నూనె డబ్బా తీసుకున్నాం, లేదు ఆయన చెయ్యిని నా తల మీద పెట్టో ప్రార్థన చేయించుకుంటా. నేను ఇలా ప్రార్థన చేయించుకుంటే నాకున్న సమస్యకు గొప్ప పరిష్కారం వస్తుంది. చాలామంది అభిప్రాయం.
చాలా జాగ్రత్తగా వినండి. చాలామంది అభిప్రాయం నాకు సొల్యూషన్ వస్తుంది, పరిష్కారం వస్తుంది. కొంతమంది అయితే పాస్టర్ గారు మా ఇంటికి రండి, కొద్దిసేపు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేస్తే మా సమస్యకు పరిష్కారం వస్తుంది. సో ఇలా ప్రార్థన చేసినప్పుడు కార్యం జరిగింది, వారు వచ్చి ప్రార్థన చేసుకున్నప్పుడు కార్యం జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. దైవ సేవకుడు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు కార్యం జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. అయితే దీనిని సాతాను అసలు దగ్గర నుండి, విషయం దగ్గర నుండి మరల్చివేయడం, మళ్లించడం అనేది చూస్తూ ఉంటున్నాం. జాగ్రత్తగా విందాం. అయితే క్రైస్తవులు ప్రార్థిస్తూ, జాగ్రత్తగా ఈ మాటను గమనించే ప్రయత్నం చేయండి, ప్రార్థిస్తూ ఒక దేవుని పరిష్కారాన్ని, దేవుని నుండి ఒక పరిష్కారాన్ని, దైవ సంబంధమైన ఒక పరిష్కారం కోసం వేచి ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆమేన్. ఏమన్నాను? ప్రార్థనలో ఒక దైవ చిత్తానుసారమైన, ప్రార్థనలో ఒక దేవుని వలన, దేవుని నుండైన ఒక పరిష్కారం కోసం ఎదురు చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. జాగ్రత్తగా విందాం. ప్రార్థన పరిష్కారము అనే సందేశాన్ని చేస్తున్నాను నేను ఈ రాత్రి. జాగ్రత్తగా విందాం. ఏమని చెప్పాను నేను? ప్రార్థన పరిష్కారం. జాగ్రత్తగా వినండి. మొదట నేను ఈ సందేశం లోపలికి వెళ్ళబోయే ముందు దేవుడు మన ప్రార్థనలకు ఇచ్చే రెండు వ్యత్యాసమైన సమాధానాల గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. దేవుడు మన ప్రార్థనలకు ఇచ్చే రెండు వ్యత్యాసమైన సమాధానాలు. అదేంటంటే, ఒకటి, మనం ప్రార్థన చేస్తాం, మన జోక్యం లేకుండా దేవుడు సమాధానం ఇస్తారు. అది ఒక విధానం. చెప్పండి, నేనేం చెప్పాను అలా? మనం ప్రార్థన చేస్తాం, మనమేమీ చేయకోకుండానే మనం అడిగిన ప్రార్థనకు ఆయన సమాధానం ఇస్తారు. ఇది ఆయన ఇచ్చే ఒక రకమైన సమాధానం. రెండవది, మనం ప్రార్థన చేస్తాం, ఆయన మనకు చెయ్యవలసిన ఒక పనిని, ఒక బాధ్యతను, లేకపోతే మనకు ఒక పరిష్కారాన్ని ఆయన సూచిస్తారు, తెలియచేస్తారు. మొదటి దాంట్లోనేమో మన ప్రమేయం లేదు, రెండవ దాంట్లోనేమో దయచేసి మాట్లాడండి. మొదటి దాంట్లో మన ప్రమేయం లేదు, కానీ రెండవ దాంట్లో మాత్రం మన ప్రమేయం ఉన్నది. ఇప్పుడు క్రైస్తవులు, ఎక్కువ మంది క్రైస్తవులు ఎలా ఉన్నారంటే, నేను అసలు ఏమీ చేయను, నేను ఎలా ఉన్నానో అలానే ఉంటాను, నేను ఎలా వస్తున్నానో అలానే వస్తాను, నాలో ఎలాంటి మార్పుకు నేను ఇష్టపడను, మార్పును చేసుకోను. అయితే నేను ప్రార్థిస్తూ ఉంటాను, కనిపెడుతూ ఉంటాను, ప్రార్థన చేయించుకుంటాను, ఒకరు కాకపోతే 10 మంది దైవ సేవకులతో ప్రార్థన చేయించుకుంటాను, దేవుడు నాకు పరిష్కారం ఇచ్చేదాకా చూస్తూ ఉంటాను. ఒకవేళ పరిష్కారం ఇవ్వకపోతే అలానే పరలోకం వెళ్ళిపోతాను.
చాలామంది ఉద్దేశం ఇలా ఉంటుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుడు నేను చేయవలసిన పని అంతా ముగిసిపోతే, ఇంకా నేను చేయడానికి కర్తవ్యం ఏమీ లేకపోతే, దేవుడే నా ప్రమేయం లేకుండా నేను అడుగుతున్న సమస్యకు ఆయన పరిష్కారం ఇచ్చేస్తారు. అర్థమైన వాళ్ళు కూడా చేతిని చూపించండి. Do you feel confused? కన్ఫ్యూజ్గా అనిపిస్తుందా? జాగ్రత్తగా వినండి. నేను చేయవలసిన కర్తవ్యం అయిపోతే అని అన్నమాట. కొంచెం గట్టిగానండి. నేను చేయవలసిన కర్తవ్యం కానీ అయిపోతే, నేను చేయవలసింది ఇంకేమీ లేకపోతే, నా ప్రమేయం అంటూ ఏమీ లేకుండానే సో ఆయన నా ప్రార్థనకు సమాధానము ఇచ్చేస్తారు. దేవునికి స్తోత్రం. కానీ నేను చేయవలసింది కానీ చేయకుండా ఉన్నట్లయితే, మిగిలి ఉన్నట్లయితే ఆయన నాకు పరిష్కారాన్ని సూచిస్తారు. దానిలో మన ప్రమేయం ఉంటుంది. ఏమన్నాను? పరిష్కారాన్ని సూచిస్తారు, దాంట్లో మన ప్రమేయం. ఇప్పుడు క్రైస్తవులు ఎట్లా ఉన్నారంటే, నేనేమి చేయను, గుడికి వెళ్ళినట్లుగా వెళ్తాను మందిరానికి, దైవ సేవకులతో ప్రార్థన చేయించుకుంటాను, లేదు ఒకవేళ జరగకపోతే ఇంకొక నలుగురితో ప్రార్థన చేయించుకుంటాను, ఇంకొక 8 సార్లు ప్రార్థన చేస్తాను, నేనేమి మారను, నేనేమి చేయను, దేవుడే జోక్యం చేసుకుని నా సమస్యకు పరిష్కారం ఇస్తారు, ఇచ్చేందాక వేచి ఉంటాను. చెప్పాను కదా, ఒకవేళ ఇవ్వకపోతే నేను అలానే పరలోకం వెళ్ళిపోతాను. చాలామంది యొక్క అదొక మొండి వైఖరి. తెలివైన వాళ్ళైతే, ఆత్మ సంబంధులైతే, దేవునితో నడిచే వాళ్ళైతే, దేవా నాకు సమాధానం ఇవ్వండి, నేను చేయవలసిన పని ఏమీ లేకపోతే మీరే జోక్యం చేసుకుని ఒక అద్భుతం చేయండి, లేదంటే నేను చేయవలసిన పని కానీ ఉంటే, ఇంకా నా పనిలో లోపం, నా జీవితంలో లోపం కానీ ఉంటే దయచేసి ఈ సమస్యకు ఒక అద్భుతమైన పరిష్కారాన్ని ఇవ్వండి. దేవునికి స్తోత్రం. చెప్పండి, ఏమన్నా నాకు అద్భుతమైన పరిష్కారాన్ని ఇవ్వండి. మీకు అర్థమవడం కోసం కొద్దిగా బయటికి వెళ్ళి మాట్లాడతాను, జాగ్రత్తగా వినండి. కృపానందం గారు ఈరోజు చర్చికి రాలేదు కదా. కృపానందం గారు సో వారి మిస్సెస్ అంతకుముందు చర్చికి ఇంత రెగ్యులర్గా వచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు ఇంత రెగ్యులర్గా రావడానికి వాళ్ళ చర్చిలో ఒక కార్యం, వారి జీవితంలో ఒక కార్యం జరిగింది. అదేమంటే వారు చర్చికి వస్తున్న క్రొత్త రోజుల్లో వారికి గేదెలు ఉండేవి. వారి గేదె ఒకటి పోయింది. సో గేదెలను వెతకడం మామూలు విషయం కాదు కదా, వాటికి GPS లేదు కదా, అవి ఎక్కడ ఉన్నాయో కనుక్కోగలం, ఏం చిన్ని కనుక్కోగలవా? కాళ్ళు అరిగిపోయేదాకా తిరగటమే కానీ వాటిని కనుక్కునే ప్రయత్నం ఏమి. వాళ్ళు కూడా తిరిగారు, కాళ్ళు అరిగిపోయిందాకా తిరిగారు. మన క్రైస్తవ్యంలోనే చాలామంది దొంగలు ఉన్నారు, అబద్ధికులు, అబద్ధ బోధకులు, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని పబ్బం గడిపే వాళ్ళు, క్రైస్తవులను తప్పు ద్రోవ పట్టించే వాళ్ళు. ఈ రోజున వీళ్ళతోనే మనకు అసలైన సమస్య.
ఆలోచించండి. మీరు ఒకవేళ తెలివైన వాళ్ళైతే హాస్పిటల్కి వెళ్ళిపోయి మందులు తీసుకుంటారు. ఆ మందుల మీద ఎక్స్పైరీ డేట్ని కూడా చూస్తారు కదా. మందే కానీ అది ఎక్స్పైర్ అయిపోతే, విషతుల్యమైతే మందుతో నాకు కలిగే ప్రయోజనం కంటే దానివల్ల నాకు కలిగే ప్రమాదమే ఎక్కువ. కూల్ డ్రింక్ తాగాలని నేను కూల్ డ్రింక్ షాప్కి వెళ్తే, నేను తెలివైన వాడైతే ఆ కూల్ డ్రింక్ మీద అది ఎప్పటి వరకు తాగడం సురక్షితం అనే దాన్ని చూడాలి. Manufacture date and expiry date చూసిన తర్వాత అది ఎక్స్పైరీ కాకుండా ఉండి నేను తాగితే నాకు శక్తి. ఒకవేళ అది కానీ విషతుల్యమై తాగితే నాకు వచ్చే శక్తి కంటే కూడా నాకు వచ్చే సమస్య ఎక్కువ. కొన్నిసార్లు నా ప్రాణాన్ని కూడా అది తీసేయచ్చు. సో క్రైస్తవ్యంలో చాలామంది దుర్మార్గులు ఉన్నారు, మోసగాండ్లు ఉన్నారు, తోడేండ్లు ఉన్నారు. వీళ్ళందరితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళందరినీ వాడుకుంటుంది దేవుడు కాదు, దయ్యం. వీళ్ళతో చెప్పారు ఎవరో, అగ్రహారంలో ఎవరో ఒక ఆవిడ ఉందట, ఆమె వెళ్ళంగానే అసలు చెప్పేస్తుందట. సో అక్కడికి వెళ్ళారు, ఆమె చెప్పింది ఇదిగో మీకు ఏది ఇటు ఉందని చెప్పారు. సో ఇక ఇటు కూడా వెళ్ళారు. ఇటు ఎంత దూరం వెళ్తారు, దొరకలే. ఆ తర్వాత మరలా గుడికెళ్ళని కూడా వెళ్ళారేమో, అక్కడ కూడా చెప్పింది సో ఇటువైపు ఉందని. ఇటు కూడా వెతికారు, ఎక్కడ దొరకలే. అది ఆదివారం. సో ఆరాధన అయిపోయింది, ప్రార్థన చేయడం నా దగ్గరికి వచ్చారు. నాకున్న ఒక బలహీనత ఏంటంటే నాకు ప్రార్థన చేయడం ఇష్టం ఉండదు. ఎందుకంటే ప్రార్థన కంటే దేవుడిచ్చే పరిష్కారం మిన్న. ఎందుకంటే మనం ఎవరూ సంపూర్ణం కాదు, లోపభూయిష్టమైన జీవితాన్ని కలిగి ఉన్నవారు మనం. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గర మనం పరిష్కారాలను అడగాలి, మన జీవితంలో ఉన్న లోపాలను అడగాలి. ప్రభువా, ఈ విషయంలో మీరు ఎందుకు జోక్యం చేసుకోవట్లేదో నాకు తెలియజేయండి అని అడగాలి. నా లోపాన్ని నాకు తెలియచేయండి, నా లోపాన్ని నాతో మాట్లాడని అడగాలి. ప్రార్థన చేయడం అంటే నాకు చాలా అసౌకర్యం. ఎక్కువ మంది మూఢనమ్మకంగా వచ్చి ప్రార్థన చేయించుకునే వాళ్ళే. నాకు తెలిసి ప్రార్థన చేయించుకోవడానికి వచ్చేదానికంటే ఒక కౌన్సిలింగ్ కోసం వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆమేన్. ఏమన్నాను? ఒక కౌన్సిలింగ్ కోసం వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలాగా నేను ఈ విషయం కోసం ప్రార్థన చేస్తున్నాను, ఈ విషయంలో నాకు సమాధానం రావట్లేదు. ఈ సమాధానం రాకపోవడానికి అసలు కారణం ఏంటో వాక్యం లోపటి నుంచి నేను మీ వద్ద తెలుసుకోవాలనుకుంటున్నానండి. దయచేసి నాకు ఏమైనా సహాయం చేసి ఆ తర్వాత ప్రార్థన చేయండి అని అడిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ అదేమి రాదు. వస్తారు, కళ్ళు మూసుకుని నిలబడతారు దైవ సేవకుని ముందు. ఇది ఎక్కడి నుండి స్టార్ట్ అయిందో నాకు తెలియదు. ఆమె ఎందుకు వచ్చి ఇక్కడ నిలబడిందో, ఆయన ఎందుకు వచ్చి ఇక్కడ నిలబడాడు అనే విషయం దైవ సేవకునికి తెలియదు. అసలు ఆమెకైనా తెలుసో తెలియదో కూడా నాకు తెలియదు. కానీ ఆమె వచ్చింది కాబట్టి ఈయన ప్రార్థన చేసి పంపించాలి. ప్రార్థన చేస్తే ఏమవుతుందో ఏమో కూడా మరి ఈయనకి తెలుసో ఆయనకి తెలుసో ఏమో తెలియదు. ఈ విషయాన్ని గమనించండి. దైవ సేవకుని దగ్గరికి ప్రార్థన కొరకు వచ్చేదానికంటే ఒక పరిష్కారాన్ని వెతకడం కోసం వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. నేను మరలా ఈ మాట చెబుతున్నాను, ప్రార్థనలో దేవుడిచ్చే సమాధానం రెండు విధాలుగా ఉంటుంది. నేను చేయవలసిందంతా చేసేస్తే ఫర్ ఎగ్జాంపుల్, మనకి పెరుగు తయారు కావాలి. సో పెరుగు తయారవడం కోసం మీరు కాచవలసినట్లుగా పాలను కాస్తే, సో చల్లారవలసినంతగా చల్లారిస్తే, ఆ తర్వాత దానికి తోడు పెట్టవలసినట్టుగా తోడు పెట్టేసేసేస్తే మీరు చక్కగా గుడ్ బై చెప్పి లైట్లు ఆర్పేసేసేసి ఎంచక్కగా పడుకుని నిద్రపోవచ్చు. తెల్లారబట్టికి పెరుగు తయారవుతుంది. ఇప్పుడు మతిమరుపు అనేది ఈ గాడ్జెట్స్ వచ్చిన తర్వాత అందరికీ పెద్ద సమస్య. మతిమరుపు అనే వ్యాధి లేని వాళ్ళు అసలు భూమి మీద లేకుండానే పోయారు. విషయం ఏంటంటే, సో ఏదో పనుల భారంలో పడి మర్చిపోయాం. ఇప్పుడు తను తోడేయటం మర్చిపోయింది. కొంతమంది పాలు కాయడమే మర్చిపోయేవాళ్ళు, కాసాను అనుకునేవాళ్ళు. కాసి తోడేయటం మర్చిపోయేవాళ్ళు, వేసాను అనుకునేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ధైర్యంగా పడుకుని నిద్రపోవచ్చా? ఒకవేళ మధ్యరాత్రి మెలకువ వస్తే జ్ఞాపకం చేసుకుంటాం మేలు, నేను తోడేశానా? మధ్యరాత్రి అయినా తోడేస్తే తెల్లారబడికి పెరుగు తయారవుతుంది. నేను తోడేశానని అదే ఓవర్ కాన్ఫిడెన్స్తో పడుకుని నిద్రపోతే తెల్లారబడికి ఏముంటుంది? పాలు ఉంటాయి, వాటిని వేడి చేస్తే విరిగిపోతాయి, లేకపోతే విరిగిపోయిన పాలు ఉంటాయి. జాగ్రత్తగా వినండి, క్రైస్తవుడు మూఢనమ్మకం లోపటి నుంచి బయటికి రావాలి. మనం ఆరాధిస్తున్న దేవుడు చాలా గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసే దేవుడు. ఆయన మన ప్రమేయం లేకుండా సమాధానం ఇచ్చే విధానం ఒకటి. మళ్ళీ కొంతమంది నిద్రపోవడం చూస్తున్నాను, నేను ఇందాకే చెప్పేశాను. మన ప్రమేయం లేకుండా ఆయన సమాధానం ఇచ్చే విధానము ఒకటైతే, మన ప్రమేయంతో ఆయన సమాధానం ఇచ్చేది పరిష్కారము. ఆమేన్. సో ఇప్పుడు క్రైస్తవులు మూఢనమ్మకంగా వెళ్ళి దేవుణ్ణి ఏదో ఒకటి అడిగేసేస్తున్నారు, కానీ పరిష్కారం కోసం దేవుని దగ్గరకు రావట్లేదు. దేవా నాకు ఈ పరిష్కారం ఏమని అడగట్లేదు. లేదు, ఒకవేళ ఆయన ఏదైనా పరిష్కారాన్ని సూచిస్తాడేమో వేచి ఉండట్లేదు, కనిపెట్టట్లేదు, లేదు ధ్యానించట్లేదు, వినట్లేదు, అర్థం చేసుకోవట్లేదు, గ్రహించట్లేదు. అందుకు చాలా మంది క్రైస్తవుల జీవితాల్లో కార్యాలు జరగట్లేదు, కార్యాలు ఆలస్యమవుతున్నాయి. ఆ కారణంగా విశ్వాసం సన్నగిలిపోతుంది. చాలా మంది విశ్వాస విషయంలో ఓడ బ్రద్దలైపోయిన వారి వలె ఉంటున్నారు. అందరు ఇక్కడే ఉన్నారా? సో దేవుడు మనకు ఒకవేళ పరిష్కారాలను సూచిస్తున్నాడేమో మనము జాగ్రత్తగా గమనించాలి. ఆమేన్. కొన్ని ఎగ్జాంపుల్ చెబుతాను, జాగ్రత్తగా వినండి. సో నాతో మాట్లాడడానికి చాలామంది వస్తున్నారు. సో నాకు ఒక చిన్న ఆఫీస్ రూమ్ లాంటిది ఏం లేదు. నేను నా పై బెడ్రూమ్లోనే ఒక చిన్న ఆఫీస్ రూమ్ సెటప్ చేసుకున్నాను. ఒక ఆఫీస్ చైర్ అండ్ then ఒక ఆఫీస్ టేబుల్. ఓకే, ఒకవేళ ఎవరైనా వచ్చి కూర్చోవడానికి మాట్లాడడానికి, ఎవరి జోక్యం చేసుకోకుండా ప్రైవసీగా మాట్లాడటం కోసం నేను ఒక చైర్ని ఆర్డర్ చేశాను. ఓకే, సో ఒక చైర్ కొనడం కోసం వెళ్ళాను. అక్కడ ఇంచుమించు 6,900 రూపాయలు చెప్పారు. అంత ఖరీదైన చైర్ కొనడం నాకు ఇష్టం లేదు. ఆ తర్వాత నేను ఆన్లైన్లో చైర్ కొన్నాను. ఈ చైర్ని ఫిక్స్ చేశాను. ఫిక్స్ చేసిన తర్వాత చైర్ నాకు చాలా అన్కంఫర్ట్గా ఉంది, బాలే.
చైర్ బాగాలేదన్న బాధ కంటే అనవసరంగా 5,300 రూపాయలు వృధా చేశానా అన్న బాధ చాలా ఎక్కువగా ఉంది. ఈరోజు సాయంత్రం నేను వాకింగ్ కోసం సిద్ధపడుతూ ఉన్నాను, ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. నా చైర్ నాకు చాలా అన్కంఫర్ట్గా ఉంది. సో పైగా ప్రక్కన పెర్సీ ఉన్నారు. చైర్ నాకు చాలా అన్కంఫర్ట్గా ఉంది, దీనికి రిటర్న్ లేదు, రీప్లేసే ఉంది, ఇది చాలా ఇన్కన్వీనియన్స్గా ఉంది, అనవసరంగా డబ్బు వృధా అయిపోయినాయి అనే దానికంటే చైర్ బాగాలేదనే దానికంటే డబ్బు వృధా అయిపోయినాయి అన్న బాధ ఎక్కువగా ఉంది అని చెప్పేసి నేను మరలా నేను కొన్న ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోయి దీనికి పరిష్కారం ఏదైనా ఉన్నదేమో, దేనిని చూస్తున్నాను, పరిష్కారం అని అన్నమాట, పరిష్కారం ఏమైనా ఉన్నదేమో అని చెప్పేసి నేను చూస్తూ ఉన్నా. నేను చూస్తూ ఉండగానే పెర్సీ నా వెనుక ఉన్న ఒక వీల్ని తిప్పుతున్నారు. ఆ వీల్ని తిప్పుతుండగానే నా చైర్ ఆటోమేటిక్గా వెనక్కి వంగిపోయింది. నాకు కావాల్సిన పొజిషన్ అదే. ఇప్పుడు ఈ చైర్ పనిచేయట్లేదు, ఈ చైర్ బాగట్లేదని నేను ఆ చైర్ దగ్గర మోకాలు దండేసి ప్రార్థన చేసిన ఉపయోగం ఏమి? I should get a solution. నాకు ఒక పరిష్కారం కావాలి. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళు ప్రైవసీగా స్నానాలు చేయాలి. సో ఇక్కడ పాస్టర్ గారి ఇల్లు ఎప్పుడు ప్రజలు ఫ్లో ఉంటుంది, ఇన్ఫ్లో. సో వాళ్ళు అన్ని రూమ్లో ఉంటారు, కిచెన్లో ఉంటారు, బెడ్రూమ్లో ఉంటారు, హాల్లో ఉంటారు, అన్ని చోట ఉంటారు. సో నేను పిల్లల సెటప్ను పైకి మార్చేయాలనుకున్నాను. అక్కడ అన్ని ఏర్పాట్లు చేశాను. వాళ్ళ కోసం ఒక చక్కటి గేజర్ని ఆర్డర్ చేశాను. ఆ గేజర్ని బిగించడానికి టెక్నీషియన్ వచ్చాడు. గేజర్లో పట్టు నుంచి నీళ్ళు రావట్లేదు. చాలా డబ్బు ఖరీదు పెట్టి గేజర్ కొన్నాను, నీళ్ళు రావట్లేదు. ఏం చేయాలి? దానికి కూడా రిటర్న్ లేదు, రీప్లేసే ఉంది. అది కూడా పెద్ద సమస్య. సో దాన్ని బిగించడానికి వచ్చిన ఆయన చాలా కష్టపడుతున్నాడు, అలా ఇలా ఇలా అలా చేస్తున్నాడు. వారికి వీరికి ఫోన్లు చేస్తున్నాడు. నేను మాన్యువల్ తీసి చదవడం స్టార్ట్ చేశాను, ఎందుకు నీళ్లు రావట్లేదు అనేది. ఆ మాన్యువల్లో ఏమని రాస్తుంది అని అంటే, సో పైన పెట్టిన ఓవర్ హెడ్ ట్యాంక్కి క్రింద అమర్చిన గేజర్కి ఎంతో ఎత్తు లేకపోతే నీళ్లు రావు. మీకు అర్థమైందా? పైన స్లాబ్ మీద ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటుంది కదా, క్రిందేమో గీజర్ ఉన్నది కదా, ఈ రెండింటికి మధ్య ఎంతో దూరం లేకపోతే నీళ్లు రావు. ఇప్పుడు నేనేం చేయాలి? నీళ్ళ కోసం ప్రార్థన చేయాలా? లేదు ఇద్దరు ముగ్గురు టెక్నీషియన్లు మార్చాలా? లేదు గీజర్ని విప్పేసి ఫాల్ట్ ఎక్కడుందో చూడాలా? అది గీజర్ని వాడే మాన్యువల్ అయితే మన జీవితాలను ఆపరేట్ చేయడం కోసం దేవుడు మనకు ఒక అద్భుతమైన మాన్యువల్ని ఇచ్చారు. దేవునికి స్తోత్రం. మనము మన నిత్య జీవితంలో, మన దైనందిన జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్యకు, ప్రతి సవాల్కి దీంట్లో గొప్ప పరిష్కారం ఉన్నది. మన విషయం ఏంటంటే మాన్యువల్ దగ్గరికి రావట్లేదు, పరిష్కారం దగ్గరికి రావట్లేదు. బ్లంట్గా, మొండిగా, రాతిలాగా ఎట్లాగో అట్లాగో ప్రార్థన చేస్తూ, ఈ పాస్టర్ కాకపోతే ఇంకొక పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకుంటూ, ఇక్కడ కాకపోతే ఇంకొకటి ఏదైనా ప్రయత్నం చేస్తూ నేను కాలయాపన చేస్తాను తప్పితే ఒక పరిష్కారం కోసం దేవుని దగ్గరికి వెళ్తాను అనే ప్రయత్నం క్రైస్తవంలో జరగట్లేదు.
ఆలోచన చేయండి. చాలామంది తమ ప్రమేయం లేకుండా దేవుడే వచ్చి కార్యం చేయాలి, నేను బాగోకపోయినా, నా ఆత్మ సంబంధమైన జీవితం బాగోకపోయినా, నేను వాక్యానుసారంగా జీవించకపోయినా, నాలో జీవితం ఎక్కడిది అక్కడే ఉండినా దేవుడే వచ్చి జోక్యం చేసుకుని కార్యం చేయాలి అని మూఢనమ్మకంతో బ్లంట్గా వెయిట్ చేస్తున్న వారే. కానీ పరిష్కారం ఎక్కడుందో, నేనేం చేయాలో. దేవునికి స్తోత్రం. రండి మనం చదివిన భాగం లోపలికి వెళ్దాం. మొదటిగా రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం మొదటి 7 వచనాలను చూసినట్లయితే, రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం మొదటి 7 వచనాలను చూసినట్లయితే మనకు అక్కడ ఏం కనిపిస్తారంటే, ప్రవక్త అయిన ఎలీషా శిష్యులలో ఒక శిష్యుని భార్య. మీరేం చదవద్దు, నా వైపు చూడండి. సో భార్య, జాగ్రత్తగా విందాం, నా వైపు చూడండి, ఏకాగ్రత కోసం నా వైపు చూడండి. ఇప్పుడు ఆమెకున్న సమస్య ఏంటి? ఆయన అప్పు చేసి చనిపోయాడు. అప్పుల వారు బిడ్డలను పట్టుకుని వెళ్ళిపోవడానికి వచ్చారు. ఇప్పుడు ఈమె వచ్చి ఎలీషా గారి దగ్గర వేడుకుంటుంది. ఇంగ్లీష్ బైబిల్లో she cried అని రాయబడింది. తెలుగు బైబిల్లో ఆమె ప్రార్థన చేసింది, లేకపోతే మొర్ర పెట్టింది అని రాయబడింది. ఆ రెండింటికి వ్యత్యాసం ఏంటో తెలియదు. ఇంకా కొన్ని ముందు భాషల్లో ఇప్పటికి మనం వెళ్ళాలి. సరే, అలా వెళ్ళకోకుండానే ఒక చిన్న పరిష్కారాన్ని మనం వెతుకుదాం రండి. ఇప్పుడు ఎలీషా గారు ఆమె తల మీద చేతి నుంచి, లేకపోతే ఆమె చేతుల్లో చెయ్యి ఉంచి, ప్రభువా ఈ బిడ్డ చాలా కష్టంలో వచ్చింది, నా వైపు చూడండి, ఇరుకులో వచ్చింది, ఇబ్బందిలో వచ్చింది, చాలా దుఃఖంలో వచ్చింది, ఈ బిడ్డలు తీసుకుని వెళ్ళిపోతున్నారట, ఈమె కోసం అద్భుతం చేయండి. ఈమె ఇంటికి వెళ్ళేసరికి ఇంటిలో ఒక పెద్ద డబ్బు సూట్ కేసు పడాలి ప్రభువా అని ప్రార్థన చేయాల. హలో, చేశాడా? చెప్పండి, చేశారా? నా ఒక సూట్ కేసు కోసం, లేకపోతే ఏదైనా ఒక బంగారపు బిస్కెట్ కోసం ఆయన ఏం ప్రార్థన చేయాలి. ఆయన అడుగుతున్నారు, సొల్యూషన్ కోసం ఆమెను అడుగుతున్నారు. దేవునికి స్తోత్రం అనండి. పరిష్కారం అనండి అన్నమాట, కొంచెం గట్టిగానండి. అమ్మా, నీ ఇంటిలో ఏమున్నది? అందుకు ఆమె అంటుంది చాలా యథార్థంగా అనండి ఆ మాట. దేవుని దగ్గర చాలా యథార్థంగా ఉండాలి. దైవ సేవకుని దగ్గర చాలా యథార్థంగా ఉండాలి. ఆ దైవ సేవకుడు వాక్యానుసారంగా జీవించేవాడైతే దేవుని దగ్గర చాలా యథార్థంగా, దైవ సేవకుని దగ్గర చాలా యథార్థంగా, నీ ఇంటిలో ఏముందో నాకు తెలియచేయమ్మా. ఒకవేళ యథార్థత లేకపోతే అక్కడ ప్రజలు చాలా విషయాలు మాట్లాడతారు. ఈమె చెబుతుంది, అయ్యా నా ఇంటిలో, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది. ఏమున్నది? నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనేను. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఈ ఇంట్లో ఏమైనా ఉందా చెప్పండి? ఏమైనా ఉందా? ఏం లేదు.
ఏమీ లేదా? ఏమన్నా ఉందా? ఉంది. ఏముంది? కుండ ఉందా? నూనె కుండ ఉందా? గట్టిగా చెప్పండి. నూనె కుండ ఉన్నది. నూనె ఉన్న కుండను నూనె కుండ అంటారా? నూనె లేని కుండ నూనె కుండ అంటారా? నూనె నిండా ఉన్న కుండను నూనె కుండ అంటారా? నూనె సగం ఉన్న కుండను కూడా నూనె కుండ అని అంటారా? నూనె కుండ అనే మాటకు అర్థం ఏంటంటే, సో ఒక బాటిల్ నీళ్లున్నాయి అని చెబితే ఆ బాటిల్లో నిండా నీళ్లున్నాయని అర్థం. ఆమె ఏంటంటే, నా దగ్గర లేకుండా ఏమి లేదయ్యా, ఒక కుండ, దేవునికి స్తోత్రం, ఒక కుండడు నూనె ఉన్నది నా దగ్గర, ఒక కుండ నిండా నూనె ఉన్నది, లేకపోతే ఒక నూనె కుండ ఉన్నది నా దగ్గర. అప్పుడు ఆయన పరిష్కారం చెబుతున్నాడు. అమ్మా నేను ప్రార్థన చేస్తాలే, నువ్వు వెళ్ళు, జాగ్రత్తగా వినండి, నువ్వు వెళ్ళు, నీ కుమారుని పంపించి ఆ ఊరిలో ఉన్న లేకపోతే ఇరుగు పొరుగు వారి యొక్క కుండలన్నింటినీ తెప్పించు. నీ కుండలో ఉన్న నూనెను ఆ తెచ్చిన అరవు తెచ్చిన కుండలన్నిటిలో పోయి. ఆ తర్వాత ఏం జరుగుతుందో వెళ్ళింది. ఇప్పుడు మనం మాట్లాడుకునే వాక్యమే అని అశ్రద్ధ చూపించవద్దు, జాగ్రత్తగా విందాం. వెళ్ళింది, కుండలను తెచ్చుకుంది, తెప్పించింది, కుండల్లో ఈమె నూనెను పోసింది. ఒక్క కుండలోని నూనె చాలని కుండలంతా అయిపోయింది. యథార్థత. ఆమె మరలా తిరిగి వస్తుంది. దైవజనుడా, ఎగ్జాక్ట్గా మీరు చెప్పినట్టు చేశాను, నా ఒక్క కుండ నూనెల్లా చాలా కుండలు అయిపోయింది. అప్పుడు ఆయన అంటున్నాడు, అమ్మా వెళ్ళు, దానిని అమ్ము అనండి. వెళ్ళు, తర్వాత ఏం చేయి, దాన్ని అమ్ము. రెండు పనులు అయిపోయినాయి. వెళ్ళడం ఒక పని, అమ్మడం రెండో పని. మూడో పని ఏంటి? మొదట అప్పు తీర్చే. చెప్పండి, మొదట అప్పు తీర్చే, మూడో పని. ఈ పనులన్నీ ఒక ఆర్డర్లో ఉన్నాయి. పరిష్కారం వెళ్ళడం అనేది ఒక పని, వెళ్ళిన వెంటనే చేయాల్సిన పని ఏంటి? దానిని అమ్మడం అనేది ఒక పని. ఇప్పుడు అమ్మడం వల్ల ఏమొచ్చింది? నాకు డబ్బు వచ్చింది. ఈ డబ్బు వచ్చిన తర్వాత వెంటనే చేయవలసిన పని ఏంటి? నీవు ఫస్ట్ అప్పులను తీర్చేయి. ఆ తర్వాత నాలుగవది, మిగిలిన దాంతో నువ్వు నీ బిడ్డలు బ్రతకండి. దీనిని పరిష్కారం అంటారు. రెండు చేతులు ఎత్తి దేవుని స్తుతిద్దాం, గట్టిగా దేవుని స్తుతిద్దాం. తర్వాత మీరు మార్కు సువార్త 9వ అధ్యాయం 17 నుండి 29 వచనాలు చదివారు. మార్కు సువార్త 9వ అధ్యాయం 17 నుంచి 29 వచనాల్లో మనం ఏం చూస్తామంటే, ఒక తండ్రి తన కుమారుడికి మూర్ఛ రోగం ఒకటి ఉన్నది. ఏకాగ్రతగా వినండి, ఏకాగ్రతను లాస్ అవ్వద్దు. సో దానికోసమని ప్రభువారు శిష్యుల దగ్గరికి ఆ తండ్రి ఆ కుమారుని తీసుకొచ్చాడు. ఎందుకంటే ప్రభువారు తన 70 మంది శిష్యులను ఇద్దరేసిగా 35 జతలుగా సూచక్రియ చేయడానికి, అద్భుతాలు చేయడానికి, దయ్యాలను వెళ్ళడానికి పంపించారు. సో ఇప్పుడు శిష్యుల దగ్గరికి తీసుకొస్తే శిష్యులు ఈ మూర్ఛ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు కదా.
ఆ తర్వాత అక్కడ చాలామంది జనసమూహం కూడారు. సో వెళ్ళగొట్టలేకపోయారు. ఈలోపు ప్రభు వారు వచ్చారు. ఏంటి ప్రజలు, ఏం జరిగింది అని అడిగితే అప్పుడు తండ్రి చెబుతున్నాడు, అయ్యా నా కుమారుడు ఈ మూర్ఛ రోగంతో, చాంద్ర రోగంతో బాధపడుతున్నాడు. సో వాడిని ఎక్కడ దయ్యం పడుతుందో అక్కడ పడేస్తుంది, వాడు తరచూ నీళ్ళలో ఇంకో చోట పడుతూ ఉంటున్నాడు. నేను వాడిని విడిపించడం కోసం శిష్యుల దగ్గరికి తెచ్చాను, కానీ శిష్యులు విడిపించలేకపోయారు అని చెబితే యేసు ప్రభువారు, జాగ్రత్తగా వినండి, ఆ దయ్యానికి ఆజ్ఞాపిస్తున్నారు. తర్వాత ఆ దయ్యం వెళ్ళిపోయింది, వీడు చచ్చిన వాడు వలె పడిపోయాడు. ఆ తర్వాత తనను లేపారు, బాగయ్యాడు, సర్వసాధారణమైన మామూలు స్వస్థత నొందిన జీవితంలో వచ్చేసాడు. దేవునికి స్తోత్రం. ఇదివరకు ఒక భాగం. రెండో భాగంలో శిష్యులు అడుగుతున్నారు, అయ్యా మీరేమో ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టారు, మేమేమో ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాము. మీరెందుకు వెళ్ళగొట్టారు, మేమెందుకు వెళ్ళగొట్టలేకపోయామంటే, మీరందరూ మోకరించండి, రెండు చేతులను పైకెత్తండి, మోకాళ్ళ మీద నిలబడండి, నేను మీ అందరి తలల మీద చేతుల నుంచి ప్రార్థన చేస్తానని అనలే. ఆయన ఒక పరిష్కారాన్ని సూచిస్తున్నారు. ఆమేన్. చెప్పండి, ఏమిటది? ఒక పరిష్కారం. ఏం పరిష్కారం? ఇలాంటి క్లిష్టమైన దయ్యాలు వెళ్ళిపోవాలి అంటే మీ జీవితంలో ఒక ఉపవాస ప్రార్థన అనేది ఒక భాగం కావాలి. ఆమేన్. ఉపవాస ప్రార్థనలో శక్తి ఉన్నది. ఆ ఉపవాస ప్రార్థన ద్వారా మీరు శక్తితో నింపబడతారు, పరిశుద్ధులవుతారు, నా స్వరూపంలో వస్తారు, నా శక్తిని పొందుకుంటారు. అప్పుడు ఇంతకంటే క్లిష్టమైన దయ్యాలు కూడా వదిలి వెళ్ళిపోతాయి అని చెప్పారు. కానీ మోకరించండి, చేతులు పైకెత్తండి, మోకాళ్ళ మీద నిలబడండి, నేను మీ అందరి తలల మీద చేతుల నుంచి ప్రార్థన చేస్తానని అనలేదు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. రెండు చేతులెత్తి దేవుని స్తుతిద్దాం. ఇందాక ఒక పరిష్కారాన్ని చెబుతూ చెబుతూ నేను ఆపేశాను. ఇప్పుడు కృపానందం గారు వాళ్ళు వచ్చారు. పాస్టర్ గారు, గేదె పోయింది, చాలా ఖరీదైంది, దానికోసం వెతికాం, అలసిపోయాం, అది దొరకట్లేదు. అవును కదా, రైట్. మీరు చర్చికి ఎందుకు క్రమంగా రావట్లేదు? నేను అడిగిన ప్రశ్న. అప్పుడప్పుడు ఎందుకు వస్తున్నారు, క్రమంగా ఎందుకు రాలేకపోతున్నారు? మీరు ఒకవేళ క్రమంగా రాని కారణాన, అప్పుడప్పుడు వస్తున్న కారణాన, దేవుడు మీకు ఒక పాఠం నేర్పించడం కోసం ఆయన దాన్ని పోగొట్టారు, అది మీకు దూరం అయిపోయింది. అయినా దేవుడు తన ప్రజల సహాయం చేసేవాడు. మీరు ఒక చిన్న ఒప్పుకోలు ప్రార్థన చేయండి. ప్రభువా, తప్పిదం చేశాం, మీకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత మేము మా పనులకు ఇస్తున్నాం, మమ్మల్ని క్షమించండి, ఒక అవకాశం ఇవ్వండి, ఆ పశువు ఎక్కడుందో మాకు తెలియచేయండి, లేదా ఆ పశువుని మా దగ్గర నడిపించండి. ఆదివారం ఆరాధనలో ప్రార్థన చేశాం. ఆదివారం సాయంత్రానికి ఆ పశువు వారికి దొరుకుతుంది. ప్రభు ఈ థింగ్స్ని ఎలా అరేంజ్ చేశారో నేను చెప్పను, చెప్పాల్సిన అవసరం లేదు. దేవునికి స్తోత్రం.
అంతకుముందు చాలా ప్రయత్నాలు చేశారు. దేవుని దగ్గర ప్రార్థనతో పాటు పరిష్కారాలకు, సమాధానాలతో పాటు పరిష్కారాల కోసం మనం కనిపెట్టాలి. దేవునికి స్తోత్రం. అవి మానవ సంబంధమైన పరిష్కారాలు కాదు, దేవుడిచ్చే పరిష్కారాలు. దేవుడు నా సమస్యకు ఎలాంటి పరిష్కారం ఇస్తారో, నన్ను ఏం చేయమని చెబుతారో, నేనేం చేయవలసినదో, నేను ఎక్కడ సరి చేసుకోవాలో, నేను ఎక్కడ మార్చుకోవాలో, నేను ఎక్కడ వినాలో, నేను ఎక్కడ లోబడాలో, నేను ఎక్కడ మారు మనసు పొందాలో, నేను ఎక్కడ దేవునికి దగ్గరగా రావాలో,
ఇలాంటిది జరగకుండా ఎంతకాలం ప్రార్థన చేయండి అని అడిగినా, ప్రార్థన చేస్తున్నామని చెప్పినా ఈ రెండిటి వలన ప్రయోజనం ఏమీ లేదు. దేవుని నుండి సమాధానంతో పాటు ఒకవేళ దేవుడిచ్చే పరిష్కారాల కోసం.